119, 119, 162 వాక్యములో ఒక్క మాట ఉంది చూడు. విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. ఇక్కడ దోపు సొమ్ము అని ఎందుకన్నాడంటే, కష్టపడకుండా విస్తారమైన ఎండి బంగారాలు ఒకడికొస్తే వాడికి ఎంత సంతోషం ఉంటుంది చెప్పరేంటమ్మా? ఆ సంతోషం కంటే ఎక్కువైన సంతోషం నీ మాట వలన నాకు దొరికింది. ఇప్పుడు గమనించాలి, ఇల్లు లేవు, సొంత ఇల్లు లేదు, ఎండి బంగారాలు లేవు, అదే సొమ్ము లేదు, దస్తావేజులు లేవు, నీ దగ్గర ఏ ఆస్తిపాస్తులు లేవు. కానీ దేవుని మాటను బట్టి అనేక మంది సంతోషంగా బ్రతుకుతున్నారు. ఆ సంతోషం దేవుడు నీకు ఇస్తాడు వాక్యము వలన. ఎందుకో తెలుసా? ఎందుకంత సంతోషం వచ్చిందన్నా, ఒట్టి మాట అంటే సరిపోయిద్దా అని మీరు నన్ను అడగొచ్చు. వాక్యం, దేవుని మాట నీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఫస్ట్ దేవుని వాక్యం నీకు ఆదరణిస్తుంది. దేవుని వాక్యం చితికిపోయిన నీ బ్రతుకులో నిరీక్షణ కలిగించింది. నా దేవుడు మరలా లేపుతాడని నిరీక్షణ కలిగించింది. ఇప్పుడు నీకు ధైర్యం వచ్చింది, దేవుని ఆదరణ వచ్చింది, దేవుడు నన్ను ఏనాటికైనా దీవిస్తాడనే నిరీక్షణ కలిగింది. ఇప్పుడు నీ హృదయంలోకి ఏమొస్తుందో చెప్పు? సంతోషం కదా? ఏంటమ్మా ఒకసారి ఆలోచించండి. హల్లెలూయా. సరే, దేవుని వాక్యం వినకుండా ఎవరి దగ్గరికైనా ఎల్లు, కష్టాల్లో ఉన్నానని ఒక సిద్ధాంతిని పిలుచుకొచ్చుకో ఇంటికి. పంచికట్టుకున్న ఆయన అయితే ఎలా అని, ఈ మూలన ఎవడరా బాత్రూమ్ కట్టమంది అంటాడు. అర్థమవుతుందా? ఈ బాత్రూమ్ వల్లనే నీ కష్టాలు ఏర్పడినాయి అంటాడు. బాత్రూమ్లు పగలగొట్టి కట్టుకున్నందుకు మళ్ళీ 2 లక్షలు స్వహా. ఓకే, కొంచెం ఆగ్నేయం పెరిగినట్టుంది కానీ ఇంతవరకు కట్ చేయించు, ఈ గోడ తీసి కొంచెం కిచెన్ ఇదరిన ఈ కిటికీ ఏడుండటం వలన నీ ఆశీర్వాదం అంతా కిటికీలో నుంచి వెళ్ళిపోతుంది, కిటికీ ఇటు జరుపు.
ఇంకా చెప్పనా? ఇంకా ఎవరి దగ్గరికి వెళ్ళావనుకో, చేశారా నీకు? ఏం చేశారండి? ఏం చేసామంటావు ఏంట్రో? చేతబడి భయపెట్టి మనిషిని సంతోషపరచగలమా? భయము అనేటువంటిది మనిషిని నాశనం చేస్తుందండి. భయపడుట వలన ఊరి వచ్చునన్నాడు. ఇప్పుడు ఇదే ఆయుధాన్ని మా పాస్టర్ గారులు పాస్టర్ అమ్మగారులు కూడా పట్టుకున్నారు. నాకు అదే నచ్చట్లేదు. మా పాస్టర్ గారులు పట్టుకున్నారు, ఇటు కూడా వాక్యం చెప్పడం చేత కాదు కదా. వాక్యం చెప్పడం చేతకానిటువంటి వాడు భయపెట్టి మనుషులను వశపరచుకోవడానికి. భయము ఎప్పుడైతే నీలో నూరిపోస్తుందో అది సాతాను యొక్క క్రియ. భయపడితే ఒకే ఒక్కడికి భయపడాలి, దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి మాత్రమే భయపడాలి. అది ఆయనకెందుకు భయపడాలంటే, ఒకవేళ నా దేవునికి నేను దూరం అయిపోతానేమో, నేను పాపం చేసి దేవునికి దూరం అయిపోతాననే భయం తప్ప దేనికి భయపడవద్దు. దేవునికి భయపడినటువంటి వాడు దేనికి భయపడవలసిన అవసరం లేదు. ఒక్క దేవునికి భయపడినటువంటి వాడు అన్నిటికీ భయపడాల్సిందే, అన్నిటికీ భయపడాల్సిందే. ఇల్లు వెళ్తున్నారు కదా, ఇళ్ళకి చీకటి కనపడుతుంది, చీకటి కళ్ళు మూస్తే మరి ఎలుగు కనపడిద్దా నీకు? పిచ్చిదానా. చీకటి అంటే ఏంటో నీకు తెలుసా అసలు? చీకటి అంటే ఏంటో నీకు తెలుసా? పాపమే చీకటి, పాపమే చీకటి అంటే. మనల్ని చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచెను అంటాడు. అర్థమవుతుందా? చీకటి అంటే సాతానుడు. భూమి మీద అగాధ జలముల మీద చీకటి కమ్మి ఉన్నప్పుడు ఆయన ఆత్మ అల్లాడుచుండెను అని రాయబడి ఉంటుంది. వాడు త్రొయ్యబడిన దురాత్మలు ఈ భూమిని కమ్మివేసినప్పుడు వెలుగు లేదు. వెలుగు అంటే వాక్యము లేదు. వాక్యం ఎక్కడ లేదో అక్కడ చీకటి. దేవుని భయం ఎక్కడ లేదో అక్కడ చీకటి. అంతేగాని చీకటి కనపడుతుంది, మరి ఏం చేయమంటావక్క? 3 వారాలు ప్రార్థన పెడితే పోయింది చీకటి.
పాపం ఒప్పుకుంటే పోయిద్ది చీకటి, బ్రతుకు మార్చుకుంటే పోయిద్ది చీకటి. అర్థమవుతుందా? వారానికి ఒక 110, ఒక 116 ఇప్పుడు ఎవడు తీసుకున్నాడు? పెంచే అయిపోయింది కదా. ఒక 10,000 రూపాయలు డబ్బులు ఇస్తే చీకటి పోయిద్దా? డబ్బులకి చీకటికి సంబంధం ఏంట్రా పిచ్చోడా? నోట్లు వచ్చినాయని నోట్లు ఇస్తే చీకటి పోయిద్దా? నోట్లు ఇస్తే దరిద్రం పోయిద్దా? ఎవడు చెప్పాడు నీకు? నోట్లు మొన్ననే కదా సృష్టించుకున్నాం మనం, సృష్టించుకున్నాం. నోట్లు మొన్ననే కదా బాయ్, అంటే కాగితాలకు పోతుందన్నమాట. పిచ్చి పిచ్చి నమ్మకాలతో మనుషులు మిమ్మల్ని మోసం చేస్తున్నప్పుడు మోసపోవద్దు. అర్థమవుతుందా? డబ్బులు ఇస్తే దరిద్రం పోయిద్దా? డబ్బులు ఇస్తే చీకటి పోయిద్దా? డబ్బులు ఇస్తే రోగం పోయిద్దా? ఎవడు చెప్పాడు నీకు? ఆ డబ్బులు ఈడికిచ్చే బదులు హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో చూపించుకొని అక్కడ మెడిసిన్ ఆడుకో, రోగం పోయిద్ది. దేవుని దగ్గర నీకు రోగం పోవడానికి నీకు విశ్వాసం కావాలి. దేవుని మీద నమ్మకం ఉండాలి నీకు. దేవుని మీద ఆధారపడాలి. నీ చీకటి నీకు తొలగిపోవడానికి నీ పాపాన్ని ఒప్పుకోవాలి, దాన్ని విడిచిపెట్టాలి. ఎంతమందికి అర్థమవుతుంది? హల్లెలూయా. అంతేగాని ఇప్పుడు ఇంట్లో పలానా కీడుంది, డబ్బులు ఇస్తే పోయిద్ది, పిచ్చి మాటలండి అవి. నిన్ను భయపెట్టి భయం, ఈ భయం స్వచ్ఛమైన దేవుని వాక్యము ద్వారా విడుదల వస్తుంది.